ఒక స్త్రీ పెళ్ళైన వెంటనే తన భర్త దగ్గరికి వచ్చి తన మొదటి రాత్రి వేరే వ్యక్తితో జరుపుకుంటానని అతనికి మాటిచ్చాను, మీరు అనుమతిస్తే వెళ్తాను అని కోరుతుంది. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? పూర్వం అనురాగుడు అనే ఒక యువకుడు బాల్యం నుండి తనతో పాటు కలిసి చదువుకున్న వివేకవతి అనే స్నేహితురాల దగ్గరికి వెళ్ళి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎన్నాళ్ళ మన పరిచయంలో నేను ఎప్పుడూ ఏదీ నిన్ను అడగలేదు, కానీ ఇప్పుడు నువ్వు కాదనవనే నమ్మకంతో అడుగుతున్నాను, ఎలాగైనా సరే నువ్వు నా వాంఛ తీర్చాలి అని ప్రాధేయపడతాడు. అది విన్న వివేకవతి, ఓ అనురాగ, నా తండ్రి నన్ను ఇంకొకరికిచ్చి వివాహం చేయబోతున్నాడు, వివాహం జరిగిన వెంటనే నా భర్త అనుమతి తీసుకుని ముందుగా నీ దగ్గరికే వచ్చి నీ కోరిక తీరుస్తాను అని చెప్తుంది. అలా చెప్పిన కొద్ది రోజుల్లోనే వివేకవతికి వివాహం జరిగింది. శోభన ముహూర్తం కూడా నిర్ణయించబడింది. శోభనం గదిలో తన కోసం మాత్రంగా నిరీక్షిస్తున్న తన భర్త పాదాలకు భక్తితో వివేకవతి నమస్కరించి, స్వామి, విధివశాత్తు నేను ఒక యువకుడికి తొలి పొందును ఇచ్చేదనని వాగ్దానం చేశాను, దయచేసి అతన్ని సంతృప్తి పరిచి వచ్చుటకు నాకు అనుమతిని ప్రసాదించండి అని ప్రార్థిస్తుంది. అది విన్న ఆమె భర్త ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయి ఇలా అనుకుంటాడు, అంతగా అవసరమైతే నేను మరొక వివాహం చేసుకోవచ్చు కదా అని అనుకుని సరే వెళ్ళు అని తన భార్యకు అనుమతిస్తాడు. వెంటనే వివేకవతి వేగంగా అనురాగుని వద్దకు వెళ్లి, అనురాగ, ఆనాడు నేను చేసిన వాగ్దానాన్ని ఈ రోజు నెరవేర్చడానికి వచ్చాను అని చెప్తుంది. శోభనపు పెళ్లి కూతురి దుస్తులు ధరించి ఒంటి నిండా అలంకరించుకుని ఉన్న వివేకవతిని చూడగానే అనురాగుడు ఆశ్చర్యంతో నోట మాట రాక నిశ్చేష్టుడై నిలబడిపోయి ఇచ్చిన మాట కోసం వివేకవతి ఇలా రావడం అతనికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆమె ఔన్నత్యము ముందు తను ఎంత నీచంగా ఆలోచించాడో అర్థమైంది. ఎంతో పశ్చాత్తాపంతో వివేకవతి కాళ్ళు పట్టుకొని, అమ్మా, నువ్వు నా కనులు తెరిపించావు, నీలాంటి స్త్రీలు నిన్ను కట్టుకున్న నీ భర్త వంటి పురుషోత్తములు చాలా అరుదుగా ఉంటారు అంటూ ఆమెకు నమస్కరించి ఆమెను వెంట పెట్టుకుని శోభనపు పెళ్లికొడుకు దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వివేకవతి జరిగిందంతా తన భర్తకు చెప్తుంది. అనురాగుడు కూడా తన తప్పును క్షమించమని అతన్ని కోరతాడు. వివేకవతి భర్త వారిని అర్థం చేసుకుని తన భార్య పైన ఎటువంటి అనుమానము భేదభావము లేకుండా ఆమెతో సంతోషంగా జీవితాన్ని కొనసాగించాడు అని అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, ఓ విక్రమార్క మహారాజా, తనకు పెళ్ళైనా సరే మొదటి రాత్రి అనురాగునితోనే గడుపుతానని మాట ఇచ్చిన వివేకవతి, అలాగే తన భార్య వాగ్దానాన్ని నెరవేర్చుకునే అవకాశం ఇచ్చిన ఆమె భర్త, అలాగే సరైన సమయంలో తన తప్పు తెలుసుకుని వివేకవతి వంటి సౌందర్యవతితో కామసుఖాన్ని త్యాగం చేసి ఆమెను మాతృమూర్తిగా భావించిన అనురాగుడు, వీరి ముగ్గురిలో ఎవరు ఎక్కువ గుణవంతులు అని బేతాళుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు విక్రమార్కుడు, వారు ముగ్గురు గుణవంతులే, ఏ భార్య కోరరాని కోరిక కోరినా కూడా వివేకవతిని ఆమె వాగ్దానాన్ని నెరవేర్చుటకు అంగీకరించడం ఆమె భర్త యొక్క గుణ విశేషాన్ని సూచిస్తుంది. అలాగే తను ఎప్పుడో మనసు పడిన తన ప్రేయసి వివేకవతిని శోభనపు పెళ్లి కూతురుగా ముస్తాబై తన కోరిక నెరవేర్చడానికి వచ్చిన తన ప్రేయసిని తల్లిగా భావించాడు అనురాగుడు. అలాగే తను ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునేందుకు ప్రయత్నించింది వివేకవతి. ఇలా ఎవరికి వారి ఆదర్శప్రాయులు అని విక్రమార్కుడు చెప్పగానే బేతాళుడు అదృశ్యమైపోతాడు. మీరేమంటారు? మీ దృష్టిలో ఆ ముగ్గురులో ఎవరు గొప్పవాళ్ళో గుణవంతులో కామెంట్స్ లో తెలియజేయండి.